మనల్ని ఆయన ఎప్పుడు విడిపిస్తాడు? మనం ఎలా ఉంటే ఆయన విడిపిస్తాడు. ఇందాక మనం చెప్పుకున్నాము, మనం ఎటువంటి పరిస్థితుల్లో ఉంటే విడుదల కావాలని కోరుకుంటామో. అయితే పిల్లరా, మనం ఆరాధించే దేవుడు మనం ఎలా ఉంటే మనల్ని విడిపిస్తాడు. దేవుడు విడిపించేవాడు. అయితే మనం ఎలా ఉంటే విడిపిస్తాడు ఆయన? ఏమంటే కఠినమైన శ్రమల్లో నుంచి, ఈ భయంకరమైనటువంటి అపవాది క్రియల్లో నుంచి, ఏమండి ఈ యొక్క ఊబుల్లో నుంచి, నీ సమస్యలు అనేటువంటి వలయాల్లో నుంచి నువ్వు విడిపించబడాలంటే నువ్వు ఎలా ఉంటే, నేను ఎలా ఉంటే, మనమందరం ఎలా ఉంటే ఆయన మనల్ని విడిపిస్తాడు. ఆలోచన చేయండి పిల్లారా. ఒక జాబ్ పొందుకోవాలంటే ఆ జాబ్ పొందుకోవడానికి కొంత అర్హత కావాలి కదా. ఒక పని చేయాలంటే ఆ పనికి కొంత అర్హత ఉండాలి నీకు నాకు. ఇప్పుడు ఆయన మనల్ని విడిపించాలంటే మనం ఎలా ఉంటే ఆయన విడిపిస్తాడు. ఆయన మన మొర ఆలకించి వెంటనే మన జీవితంలో కార్యాలు చేస్తాడు. నేను మీకు ఒక 3 లేదా 4 విషయాలు మీకు త్వరగా టయాన్ని బట్టి బోధిస్తాను. చూడండి, ద్వితీయోపదేశకాండం 23వ అధ్యాయం, ద్వితీయోపదేశకాండం 23వ అధ్యాయం 14వ వచనం చూడండి. నీ దేవుడైన యెహోవా నిన్ను విడిపించుటకు నీ శత్రువులను నీకు అప్పగించుటకును నీ పాలములో సంచరించుచుండును గనుక ఆయన నీలో అసహ్యమైన దేనినైనను చూచి నిన్ను విడువకుండునట్లు నీ పాలెము పరిశుద్ధముగా ఉండవలెను. హల్లెలూయా, హల్లెలూయా. నీ పాలెము ఎలా ఉండాలి? పరిశుద్ధముగా ఉండాలి. దేవుడు నిన్ను విడిపించాలి అని అంటే ఇక్కడ అంటున్నాడు, నీ శత్రువులందరిలో నుంచి నిన్ను విడిపించాలంటే, నువ్వున్న పరిస్థితుల్లో నుంచి నిన్ను విడిపించాలి అని అంటే, నీవు దేవునికి అసహ్యమైన దానిని ఏదైతే ఉన్నదో అది తొలగించుకుని పరిశుద్ధంగా ఉండాలి. హల్లెలూయా. పరిశుద్ధంగా ఉండాలి. నీ జీవితం, నీ హృదయం ఎప్పుడైతే పరిశుద్ధంగా ఉంటుందో అప్పుడు ఆయన నిన్ను విడిపిస్తాడు, విడిపిస్తాడు. ఆయన విడిపించే దేవుడు. ఆ హృదయం ఎలా ఉంది? ఈ రోజున మన జీవితాలు ఎలా ఉంటున్నవి? ఏమంటే మన యొక్క బ్రతుకులు ఎలా ఉంటున్నవి? ఆయన విడిపించేవాడు, ఆయన నమ్మదగిన దేవుడు, ఆయన కార్యములు చేసేవాడు. అయితే మనం ఎలా ఉంటున్నాం? మనం ఎలా ఉంటున్నాం? ఆయన విడిపించాలి అని అంటే మనలో అసహ్యమైనది ఏదైతే ఉన్నదో, మనలో అసహ్యమైనది ఏదైతే కార్యం చేస్తుందో, ఆ చలామించేటువంటి, చలామణి అజమాయిషి చేసేటువంటి ఆ అసహ్యమైనది తీసి ప్రక్కన పడేస్తే, అక్కడ అంటున్నాడు, పాలెమును మీరు పరిశుద్ధపరుచుకుంటే, మీ పాలెము, మీ ఇల్లు పరిశుద్ధంగా ఉంటే, మీ హృదయము పరిశుద్ధంగా ఉంటే ఆయన అద్భుతమైన కార్యాలు చేస్తాడు. హల్లెలూయా. ఆయన విడిపిస్తాడు, మీ శ్రమల్లో నుంచి మిమ్మల్ని విడిపిస్తాడు. మీరున్న పరిస్థితుల్లో నుండి ఆయన మిమ్మల్ని విడిపిస్తాడు. ఆయన మిమ్మల్ని విడిపిస్తాడు. కాబట్టి మనము పరిశుద్ధంగా ఉండాలి. ఒకసారి మోషే ఒక కొండ దగ్గర ఆ పశువులను కాసుకుంటా వెళ్తున్నాడు. పశువులను మేపుకుంటా ఆయన అటుగా వెళ్తే ఒక పొద, ఏమండి, నడిమికి కాలత ఉన్నది. ఆ రోజున దేవుడు మండుచున్న పొదలో మోషేతో మాట్లాడుతున్నాడు. ఈ మోషే అతని యొక్క మాటలన్నింటినీ వింటున్నాడు. ఆ పొద ఎలా కాలిపోతున్నదని దగ్గరికి వెళ్తే పొదల నుంచి ఆయన మాట్లాడుతున్నాడు. మోషే వింటున్నాడు. మోషే, మోషే, నువ్వు దగ్గరికి రావద్దు, నీ పాదములకున్న చెప్పులు విడువు, నీవు నిలబడిన స్థలము చాలా పరిశుద్ధమైనది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, నీవు నిలబడిన స్థలము పరిశుద్ధమైనది, మీరు కూర్చున్న స్థలము చాలా పరిశుద్ధమైనది. మన ఇల్లు లాంటిది కాదు, ఏమంటే మన యొక్క హాలు లాంటిది కాదు, మన బెడ్రూమ్ లాంటిది కాదు. మన యొక్క కూర్చున్న స్థలము, మనం నివసించినటువంటి యొక్క దేవుని యొక్క ఆలయము చాలా పరిశుద్ధమైనది. మనము నిలబడినటువంటి ఈ స్థలము చాలా పరిశుద్ధమైనది. మోషేతో చెప్తున్నాడు, మోషే, నీవు నిలబడిన స్థలము పరిశుద్ధమైనది. పరిశుద్ధత ఎలా వచ్చింది? ఆ స్థలానికి పరిశుద్ధత ఎలా వచ్చింది? అంతకుముందు అదే స్థలంలో మోషే ఏమండి గొర్రెలు కాసుకున్నాడు. అదే పొద దగ్గరికి వచ్చి మేకలు మేసుంటాయి. అదే స్థలంలోకి గొర్రెలు వచ్చి మేసుంటాయి. కానీ ఈ పరిశుద్ధత ఎలా వచ్చిందో తెలుసా? పరలోకం నుండి దేవుడు దిగి రావటం వల్ల ఆ పొదకి, ఆ పొద దగ్గర ఉన్న చుట్టుప్రక్కల పరిశుద్ధత వచ్చేసింది. హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి, ఆయన దిగి రావటం వల్ల ఆ స్థలానికి పరిశుద్ధత వచ్చింది. ఆయన అక్కడికి దిగి రావటం వల్ల, ఆ మండుచున్న పొదలో నిలబడటం వల్ల, ఆ పొద కాలటం వల్ల, ఆ పొద మండటం వల్ల ఆ చుట్టుప్రక్కల ఉన్న ప్రదేశానికి పరిశుద్ధత వచ్చింది. కాబట్టి మనకు పరిశుద్ధత కావాలి. మనకి ఈ పరిశుద్ధత ఎప్పుడు వచ్చిందంటే దేవుణ్ణి నీ హృదయంలోనికి ఆహ్వానించినప్పుడు, నీ హృదయంలో దేవుడు వచ్చినప్పుడు నీ హృదయంలోనికి నీ జీవితం పరిశుద్ధంగా మార్చబడుతుంది. హల్లెలూయా. చాలా పవిత్రంగా ఉండిద్ది. అక్కడ దేవుడు అంటున్నాడు, నీ చెప్పులు విడువు, నువ్వు నిలబడిన స్థలము చాలా పరిశుద్ధమైనది. నేను మీకు చెప్తున్నాను పిల్లారా, నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, మన హృదయము లేదా మన జీవితం పరిశుద్ధంగా ఉండాలంటే ఏం చేయాలి అనే మాట గురించి మీకు చెప్తున్నా. ఆయన విడిపిస్తాడు. ఆయన విడిపించే దేవుడు తప్పకుండా. మాట ఇచ్చిన వాడు మాట తప్పేవాడు కాదు. ఆయన విడిపిస్తాడు. ఆయన రక్షించుటకు విడిపించుటకు సమర్థుడైన దేవుడు. అయితే ఆయన ఎప్పుడు విడిపిస్తాడు అని ఇక్కడ చెప్తుంటే ఈ వాక్యములో మనకు దేవుడు చెప్తున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు మనకు బోధిస్తున్నాడు ఏంటంటే, నేను విడిపిస్తా, నీ హృదయం, నీ ఇల్లు, నీ జీవితం, నీ బ్రతుకు పరిశుద్ధపరచబడినప్పుడు నేను విడిపిస్తాను. హల్లెలూయా.
ఏ శ్రమ ఉంది, ఏ కష్టం ఉంది, ఏ బాధ ఉంది, ఏ బలహీనత ఉంది, వాటన్నిటిలో నుండి విడిపిస్తాడు. ఒకసారి చూడండి బైబిల్లో నుంచి అపోస్తుల కార్యములు 7వ అధ్యాయంలో, అపోస్తుల కార్యములు 7వ అధ్యాయం 33, 34లో, అందుకు ప్రభువు నీ చెప్పులు విడువుము, నీవు నిలిచి ఉన్న చోటు చాలా పరిశుద్ధ భూమి. ఐగుప్తులోనున్న నా ప్రజల దురవస్థను నేను నిదానించి చూచితిని, వారి మూలుగు వింటిని, వారిని విడిపించుటకు దిగి వచ్చి ఉన్నాను. హల్లెలూయా. దేవుడంట తన ప్రజలను విడిపించడానికి దిగి వచ్చాడు. పరలోకం నుండి దిగి వచ్చాడు. ఆయన దిగి వచ్చాడంటండి, మనల్ని విడిపించడానికి దిగి వచ్చాడు. ఎంత గొప్ప దేవుడో చూడండి పిల్లారా. ఎక్కడో ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉంటే దేవుడు ఎన్నుకున్న ప్రజలు, దేవుడు ఏర్పాటు చేసుకున్న ప్రజలు, దేవుడు కోరుకున్న ప్రజలు, ఎవడు దేవుడు వాగ్దానం చేసిన బిడ్డలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉంటే వారి మూలుగులు విని, వారి రోదన విని చూసి వారిని ఆ కఠినమైన పరిస్థితుల నుంచి విడిపించడానికంట ఆయన దిగి వచ్చాడు. దిగి వచ్చాడు. విడిపించడానికి దిగి వచ్చే దేవుడు మన దేవుడు. అందుకే మోషేతో అన్నాడు, నీ పాదములు కూడా చెప్పులు విడువు. ముందు పరిశుద్ధమైన స్థలంలోనికి రావాలి, విడిపించబడాలి అంటే వారి దగ్గర నువ్వు నిలబడేటప్పుడు నువ్వు పరిశుద్ధంగా ఉండాలి. నీ ఇంట్లో దేవుని కార్యాలు చూడాలంటే నీ ఇంట్లో వాళ్ళు చూడటానికి ముందు నీ జీవితం పరిశుద్ధంగా ఉండాలి. ఏమండి, నీ ఇంట్లో అద్భుత కార్యాలు మీరు చూడాలంటే ముందు మీరు పరిశుద్ధంగా ఉంటే మిమ్మల్ని బట్టి ఆ బిడ్డ మారుతాడు, మిమ్మల్ని బట్టి ఆ కుమార్తె మారిద్ది, మిమ్మల్ని బట్టి ఆ భార్య మారిద్ది, మిమ్మల్ని బట్టి ఆ భర్త మారుతాడు. మిమ్మల్ని బట్టి మీ ఇంట్లో వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మారుతారు. అయితే పిల్లారా, మనం చేయాల్సింది ఏంటంటే ముందు మనము ఆ పరిశుద్ధ భూమిలో ప్రవేశించాలి. హల్లెలూయా. మన జీవితాలు, మన బ్రతుకులు పరిశుద్ధంగా మార్చుకోవాలి, మనం పరిశుద్ధంగా ఉంచుకోవాలి. అప్పుడు దేవుడు ఆ ఐగుప్తీయుల చేతిలో నుండి విడిపించేవాడు. నిర్గమకాండం 3:8లో ఉండిద్ది. మోషేతో కూడా అదే చెప్తున్నాడు, నేను వారిని విడిపించడానికి ఎవరి చేతిలో నుండి? ఐగుప్తీయుల చేతిలో నుండి, అపవాది చేతిలో నుండి, ఏమండి ప్రమాదములో నుండి, అపవాది క్రియల నుండి, ఆ ఐగుప్తీయులు అనేటువంటి సాతాను శక్తుల నుండి, ఆ ఐగుప్తీయులు అనేటువంటి భయంకరమైనటువంటి ఏమండి అపవాది క్రియలలో నుండి నిన్ను విడిపించడానికి నేను సమర్థుడునైన దేవుడను, నేను సమర్థుడునైన దేవుడను. నువ్వు నిలిచి ఉన్న స్థలంలో నువ్వు ఎలా ఉండాలంటే పరిశుద్ధ భూమిలో నిలబడి నీ హృదయాన్ని, నీ జీవితాన్ని నువ్వు కడుగుకొని పరిశుద్ధంగా మార్చుకుంటే, పవిత్రంగా మార్చుకుంటే ఆయన మనల్ని, మన జీవితాలను చూసి మనల్ని మనం ఉన్న పరిస్థితుల్లో నుంచి విడిపించేవాడు. హల్లెలూయా. విడిపించేవాడు. షద్రకు, మేషాకు, దానియేలు అనే వాళ్ళు మీ అందరికీ తెలుసు కదా. దానియేలు గ్రంథం 1వ అధ్యాయంలో ఉంటారు.
ఈ దానియేలు గ్రంథం 1వ అధ్యాయంలో ఉన్నప్పుడు రాజుగారు వీళ్ళని బబులోను దేశానికి ఏమంటే నెబుకద్నెజరు రాజుగారు పట్టుకొని తీసుకొని వచ్చాడు. ఈ అక్కడికి వచ్చినటువంటి వీళ్ళు, మీరు గనక వీళ్ళ గురించి ఆలోచిస్తే రాజు కుటుంబీకులు, వీళ్ళు చాలా జ్ఞానము కలిగినటువంటి వాళ్ళు. కాబట్టి రాజుగారు వీళ్ళని అందరితో పాటు చంపకుండా కొంతమందిని బానిసలుగా ఉంచి ఎదురు తిరిగిన వాళ్ళని చంపేసి, ఇలాంటి రాజ జ్ఞానము కలిగి జ్ఞానముతో పుట్టిన ఈ బిడ్డలని మాత్రం తన దగ్గర ఏదైనా సలహాలు ఏమంటే ఏదైనా వాళ్ళు ఏదైనా మనకు అందిస్తారేమో, వాళ్ళ దగ్గర ఆ చదువు ఉంది, వాళ్ళ దగ్గర మంచి జ్ఞానం ఉంది, మన జ్ఞానం వాళ్ళకి నేర్పించి మన చదువు వాళ్ళకి నేర్పించి వాళ్ళని మన దగ్గర మన పని కింద మన చేతుల కింద పెట్టుకుందామని ఒక ఆలోచనతో ఆ రాజు కుటుంబీకుల్లో పుట్టిన బిడ్డల్ని తీసుకుని వచ్చాడు. అందరితో పాటుగా వాళ్ళకు కూడా మాంసాహారం ఇస్తున్నాడు. అక్కడ రాజుగారు వాళ్ళకు కూడా మాంసాహారం ఇస్తున్నాడు. వాళ్ళకి మాంసాహారాలు ఇచ్చి చక్కటి రాజు భోజనం అంటే మీ అందరికీ తెలుసుగా, రాజు భోజనం మీ అందరికీ తెలుసుగా. ఏమండి, మొన్న కుటుంబ ఆశీర్వాద కొడుకు రోజు ఏం తిన్నారు? అందరూ ఏం తిన్నారు? మంచి భోజనం తిన్నారు కదా. మన ఇంట్లో పండగలకి మీరు చేసుకుంటారు, మీ అందరికీ తెలుసు కదా మంచి భోజనం. రాజు భోజనం కూడా అలాంటిదే కదా, చాలా రుచి కలిగినటువంటివి, చాలా ఆరోగ్యదాయకమైనది, ఏమండి బాగా పుష్టిధనం ఇచ్చేటువంటివి. అసలు రాజు దగ్గరికి మద్యానికి తక్కువ ఉండిద్దా? ఏమండి అన్నానికి తక్కువ ఉండిద్దా? ముక్కలకి తక్కువగా ఉంటాయా? ఈరోజు అంటారు తల్లిదండ్రులు, అరే మా ఓడు ముక్క లేనిదే ముద్ద దిగదు అని అంటారు. మా ఓడు ముక్క లేనిదే ముద్ద దిగదు, వాడికి తినలేడు, రోజు ఏదో ఒక ముక్క కావాలి, ఏదో ఒకటి కావాలి, ఏదో ఒక నీసు కావాలి. రాజు దగ్గర ఇలాంటి మాంసాహార భోజనాలు చాలా ఉంటువి. బలిష్టంగా కనబడాలి, బలిష్టంగా ఉండాలని రాజు అందరికీ భోజనాలు పెట్టాడు, అవన్నీ కూడా ఏర్పాటు చేశాడు. వాళ్ళకొక ఏమంటే నపుంసకుల అధిపతిని పెట్టి వాడితో చెప్తున్నాడు, వీళ్ళందరికీ భోజనం ఇయ్యి, వీళ్ళందరికీ మాంసాహారాలు దయచేయి, వీళ్ళందరికీ కావాల్సిన ద్రాక్షరసం అందించు. వాళ్ళు నా దగ్గర నిలబడే సమయం ఒకటి వచ్చింది. ఆ టైం కల్లా వాళ్ళ ముఖాలు ఎట్లా ఉండాలంటే ప్రకాశంగా ఉండాలి, వాళ్ళు బాగా దిట్టంగా కనబడాలి అని చెప్పి అన్నారంట. ఇప్పుడు ఈయన మీద పెద్ద భారం వచ్చింది, నాయకుడి మీద, ఈ నపుంసకుల అధిపతి మీద. అయితే ఈ నపుంసకుల అధిపతికి వాళ్ళకి భోజనం సరఫరా చేయడానికి వచ్చినప్పుడు దానియేలు అంటున్నాడు, అయ్యా చూడండి, ఆ మాట చదవండి, ఆ మాట చదవండి. దానియేలు గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనం, రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్షరసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండానట్లుగా వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకుంటున్నాడు. అంటే ఫ్రీగా వచ్చింది తిందాం, ఫ్రీగా వచ్చింది మింగేద్దాం అనుకునే వాళ్ళు ఉంటారు కొంతమంది. ఇప్పుడు వీళ్ళకి అక్కడ మంచి కడుపు నిండా ఆహారం ఉంది, కావలసినంత మద్యం ఉంది. అక్కడ రాజే ఇచ్చాడు, మీకు ఎంత కావాలో మీరు తినండి, ఎంత మాంసం కావాలంత ఉంది, ఎంత ద్రాక్షరసం కావాలంత ఉంది మద్యం, మీకేం కావాలో తీసుకోండి అని చెప్పానంటే వాళ్ళు అంటున్నారు అక్కడ ఏమంటున్నారు, రాజు భుజించు భోజనము పానముయు ఆ ద్రాక్షరసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండానట్లుగా వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని అడుగుతున్నాడు. ఎంత చక్కటి ఆలోచన చూడండి. అయ్యా నాకు ఆ భోజనం వద్దు. మీకు నేను చెప్పే అంశం మీకు గుర్తుందా? ఏంటంటే పవిత్రంగా ఉన్నాం మేము, మాకు ఆ భోజనం వద్దు. పరిశుద్ధంగా బతికాం మేము, మాకు ఆ తిండి వద్దు. ఏమంటే చాలా మేము భయంకరమైనటువంటి పాప భూమిలో నుండి రక్షించబడ్డా, మాకు మరలా బ్రతుకొద్దు, మరలా మాకు ఆ జీవితం వద్దు, మరలా మాకు ఆ రోత వద్దు, మేము అది చూడదలుచుకోలేదు, తినదలుచుకోలేదు, మాకొద్దయ్యా అని చెప్పంటున్నారు. ఒక్కసారి దేవుని చేతిలో కడగబడిన తర్వాత, దేవుని చేతిలో శిల్పిగా మార్చబడిన తర్వాత ఇక మరలా మేము వెనక వైపు మరలా మార్చబడలేము, తిరగలేము. మాకు ఆహారం వద్దయ్యా, మాకు ఆ భోజనం వద్దయ్యా. ఎంతగా తృణీకరిస్తున్నారో చూడండి, ఎంతగా మాకు వద్దు అని చెప్పంటున్నారో చూడండి. మేము మరలా అపవిత్రపరచబడకూడదు. అయ్యా ఒకవేళ రాజు నీకు చెప్పాడా ఇది తింటే మా ముఖాలు బాగుంటాయి, మేము చాలా పుష్టిగా ఉంటామని, అయితే ఒక 10 రోజులు టైమి ఆయన అంటున్నాడు దానియేలు, ఒక 10 రోజులు టైమి, ఈ 10 రోజుల్లో మాకు శాకాహారం దయచేయి, ఈ శాకాహారం మాత్రమే మేము తింటాం. ఈ శాకాహారం తినటం వల్ల ఈ 10 రోజుల్లో మా మొఖాలు ఒకవేళ వాళ్ళ మొహాల కంటే, ఎవరు మొహాలు ఇంకా మిగతా వాళ్ళు తింటున్నారు చూసారా, కావాలని చెప్పి తింటుంటారే, ఆ భోజనం ఈ భోజనం అని తేడా లేకుండా తింటూ ఉంటారు కదా, వాళ్ళ మొహాలు కంటే మా మొహాలు చాలా వెలుగుమయంతో వెలుగుతాయి. హల్లెలూయా, ప్రకాశంగా ఉంటే. ఒకవేళ అలా లేదనుకో నువ్వు చెప్పినట్టుగా మేము వింటాం, ఈ ఒక్క 10 రోజులు ఇవ్వండి అని వారు వెళ్ళి 10 రోజులు అక్కడ కూర్చొని ప్రార్థన చేయటం, ఆ శాకాహారం తింటాం, ప్రార్థన చేయటం, దేవుణ్ణి అడగటం, ఆ శాకాహారాలు ధాన్యాలు తింటాం. ఇట్టి రీతిగా వాళ్ళు తినటం వల్ల, ఇట్టి రీతిగా వాళ్ళు నడుచుకోవటం వల్ల బైబిల్ గ్రంథంలో ఈ 10 రోజుల తర్వాత రాజుగారు ఆ నపుంసకుల అధిపతి వచ్చి వారి మొహాలు చూసినప్పుడు ఆ దేదీప్యమానంగా ప్రకాశమానమైన వెలుగులతో వెలుగుమయమై ఉంటున్నాయి. హల్లెలూయా. అక్కడ వారు చాలా దేదీప్యమానంగా కనబడుతున్నారు, మంచి అందమైన మొహాలుగా.
వెలిగేటువంటి మొహాలుగా వారు అక్కడ కనబడుతున్నారు. ఇది ఒక ఆత్మీయ అర్థంగా నేను మీకు చెప్తున్నా. దేవుడు విడిపిస్తాడు. ఎప్పుడంటే నువ్వు ఒకవేళ అలాంటి ప్లేస్లో నువ్వు పనిచేస్తున్నా, ఏమంటే నువ్వు అలాంటి నెబుకద్నెజరు రాజు లాంటి వాడు ఉండేటువంటి ఆఫీసులో నువ్వు డ్యూటీ చేస్తున్నా, నెబుకద్నెజరు నపుంసకుల అధిపతి లాంటి వారు ఉండేటువంటి ప్రదేశంలో నువ్వు జాబ్ చేస్తున్నా, వ్యాపారం నువ్వు చేస్తున్నా, అలాంటి మనుషుల మధ్యలో అలాంటి ప్రాంతంలో నువ్వు నీ కుటుంబం నివసిస్తున్నా, మీరు నేను ఎలా ఉండాలంటున్నాడంటే ఆ అపవిత్రతలోనికి వెళ్ళకూడదు. మనము ఆ అపవిత్రమైన దాన్ని ఆశించకూడదు. ఎందుకంటే క్రీస్తు యేసు రక్తము చేత మనము కడగబడ్డాం ఆల్రెడీ. ఆ రక్తము చేత మనము కొనబడ్డాం ఆల్రెడీ. ఆయన మనల్ని పరిశుద్ధపరుచుకున్నాడు. కాబట్టి మరలా వాటి జోలికి, మరలా వాటి దగ్గరికి వెళ్ళనే వెళ్ళకూడదు. హల్లెలూయా. అందుకే మోషే తండ్రి మోషే, నీవు నిలబడిన స్థలం ఎలాంటిదో తెలుసా? పరిశుద్ధమైనది. వారం వారం మీరు వచ్చే ఈ యొక్క స్థలము పరిశుద్ధమైనది. పిల్లరా, వారం వారం మీరు వినే ఈ వాక్యము చాలా పరిశుద్ధమైనది. వారం వారం మీరు ప్రార్థన చేసే ఆ దేవుడు చాలా పరిశుద్ధమైన దేవుడు. ఆ పరిశుద్ధమైన స్థలంలో ఆ పరిశుద్ధ దేవుణ్ణి ఆరాధిస్తున్నటువంటి మనము ఆ పరిశుద్ధంగా ఉన్నప్పుడు ఆయన విడిపిస్తాడు. వాళ్ళు బబులోను దేశంలో అలాగ ఉన్నా కూడా దేవుడు వారిని చూడండి ఎంత గొప్పగా అక్కడ అధిపతులుగా, ప్రధాన అధిపతులుగా చేసి దేవుడు వారిని విడిపించుకుంటా ప్రతి చిక్కుల్లో నుంచి వారిని విడిపించుకుంటా వస్తున్నాడు. హల్లెలూయా. ఒకసారి ఆ యొక్క దానియేలును సింహాల గుహలో నుంచి విడిపించాడు. ఏమంటే ఇంకొకసారి ఆ షద్రకు మేషాకు అబేద్నెగోలు అనేటువంటి వారిని అగ్నిగుండంలో నుంచి విడిపించాడు. కొంతమంది పన్నాగం చేశారు వీళ్ళ మీద, ఆ పన్నాగాల్లో నుంచి విడిపించాడు. ఏమండి, రాజుగారికి తప్పుడు మాటలు చెప్పారు, వాటిల్లో నుంచి విడిపించాడు దేవుడు. మన దేవుడు ఎవరంటే ఆయన మనల్ని విడిపించేవాడు. ఆయన ఎప్పుడు విడిపిస్తాడు? ఎప్పుడు విడిపిస్తా అంటే నువ్వు నేను పరిశుద్ధంగా ఉన్నప్పుడు. చూడండి యెహోషువ గ్రంథం 3వ అధ్యాయం, యెహోషువ గ్రంథం 3:5, Joshua chapter 3 verse 5. మరియు యెహోషువ, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును గనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చెను. హల్లెలూయా. జనులకు ఆజ్ఞ ఇస్తున్నాడు. వీళ్ళు ఐగుప్తు దేశం నుంచి ప్రయాణమై వెళ్తా వెళ్తా వీళ్ళు ఒక ప్రాంతంలో మరి యొర్దాను నదికి చాలా దగ్గరలో వచ్చి ఆగిపోయారు. ఎదురుగా నది ఉంది. మోషే చనిపోయాడు. యెహోషువకి నాయకత్వం వచ్చింది క్రొత్తగా. ఈ యెహోషువ గారు ఇప్పుడు అక్కడ ఈ నాయకత్వం కలిగి ఉండి ఆయన మొట్టమొదటి కార్యం చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుని దగ్గర నుంచి ఈ యొర్దాను నదిని దాటించాలి. ఎట్లా దాటించాలి? ఒక గొప్ప విడుదల వీళ్ళకి ఎక్కడి నుంచి కావాలి.
ఈ యొర్దాను నది అవతలకి వెళ్తే ఇక వెనకాల నుంచి తరుముకుంటూ వచ్చినటువంటి వాళ్ళు రాకుండా ఉంటారు. ఎక్కడి నుంచి? ఎర్ర సముద్రము దాటిన తర్వాత అక్కడి నుంచి వీళ్ళని వెంబడిస్తున్న జనాలు ఎవరైతే ఉన్నారో, ఏమండి, అంతకుముందు ఐగుప్తు దేశం నుంచి వెంబడిస్తున్న వాళ్ళు ఎర్ర సముద్రం దగ్గర ఆగిపోయారు. ఎర్ర సముద్రము దాటిన తర్వాత అక్కడి నుంచి వీళ్ళను వెంబడిస్తూ వీళ్ళని ఇబ్బంది పెడుతూ ఉన్న జనసమూహాలు వీళ్ళని అభ్యంతర పెట్టుకుని ఉండాలంటే వీళ్ళు ఇక్కడ నుంచి అవతలకి వెళ్ళాలి, యొర్దాను నదిని దాటుకొని వెళ్ళాలి. కాబట్టి ఇప్పుడు వీళ్ళు యొర్దాను నది దాటాలంటే మోషే లేడు వీళ్ళ దగ్గర, ఎర్ర సముద్రం దాటించిన మోషే లేడు వీళ్ళ దగ్గర. వీళ్ళ దగ్గర ఎవరున్నారంటే యెహోషువ ఉన్నాడు, యెహోషువ ఉన్నాడు. కాబట్టి యెహోషువతో అంటున్నారు, అయ్యా మేము ఎట్లాగా ఇప్పుడు ఈ దాటుతాం ఎట్లాగా అని భయపడతా సనుగుతా గొనుగుతా ఉంటే యెహోషువ దేవుని దగ్గర అడిగి, ప్రభువా ఏం చేయాలి, ప్రభువా మేము ఎట్లా ఇది దాటాలి, తెల్లారితే వీళ్ళ పరిస్థితి ఏంటయ్యా అని దేవుడిని అడిగితే దేవుడు అన్నాడు, రేపు నేను అద్భుత కార్యం చేస్తానయ్యా, నువ్వెందుకు భయపడుతున్నావు యెహోషువ, నువ్వెందుకు భయపడుతున్నావు, రేపు అద్భుత కార్యం చేస్తా, రేపటి గురించి ఎందుకు చింతిస్తున్నావు? మత్తయి సువార్తలో ఉండిద్ది, మీరు రేపటిని గురించి చింతించకుడి. మీరు ఎందుకు చింతిస్తున్నారు రేపటి గురించి? ఎందుకు ఆలోచిస్తున్నారు రేపటి గురించి? ఈ రోజున చాలామంది చింతిస్తూ ఉంటారు, రేపు ఎట్లా, రేపు పిల్లలకి భోజనం ఎట్లా, రేపు ఇంట్లో డబ్బులు ఎట్లా, రేపు మా ఇంట్లో మరి ఆహారం ఎట్లా, రేపు మాకు పని ఎక్కడా, ఇట్లాగ రేపటిని గురించి ఆలోచించి బాధపడుతూ ఉంటారు. ఆయన అంటున్నాడు, మీరు ఎందుకు రేపటిని గురించి ఆలోచిస్తున్నారు? రేపు మీ మధ్య అద్భుత కార్యం నేను చేస్తా. ఒకవేళ మనం నిజంగా దేవుణ్ణి ఆరాధించే వాళ్ళమైతే, మనం నిజంగా దేవుణ్ణి వెంబడించే వాళ్ళమే అయితే, మనం నిజంగా దేవుణ్ణి ఎరిగి ఉన్న వాళ్ళమే అయితే, క్రీస్తు రక్తంలో కడగబడిన వాళ్ళమే అయితే, మనము ధైర్యంగా ఉండాలి. ఏంటంటే మా దేవుడు రేపు చూసుకుంటాడు. హల్లెలూయా. ఆయన రేపు చూసుకుంటాడంతే. రేపేం కావాలని తెలుసు, రేపేం ఇవ్వాలని తెలుసు, రేపేం పొందుకోవాలని తెలుసు. ఆయన చూసుకుంటాడు, ఆయనే చూసుకును. ఇశ్రాయేలు ప్రజలకు అదే చెప్తున్నాడు, మీరు ఎందుకు భయపడుతున్నారు? యెహోషువ చెప్తున్నాడు, మీరు మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకుంటే, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకుంటే రేపు మీ జీవితాలు అద్భుతాలు చూస్తారు. రేపు మీరు అద్భుతాలు చూస్తారు. మీ జీవితాలు పరిశుద్ధంగా ఉండాలి అద్భుతం చూడాలంటే, మీరు విడిపించబడాలంటే, ఈ యొర్దాను దగ్గర విడిపించబడాలి అని అంటే, ఈ యొర్దాను నదిలో నుంచి మీరు విడిపించబడాలి అని అంటే, ఈ కఠినమైన శ్రమల్లో నుంచి విడిపించబడాలి అని అంటే మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోవాలి, పరిశుద్ధంగా ఉండాలి. చాలా పరిశుద్ధత కావాలండి, పరిశుద్ధత కావాలి. మనం ఎప్పుడైతే పరిశుద్ధంగా ఉంటామో ఆయన మనలను విడిపించే దేవుడై ఉన్నాడు. విడిపించే దేవుడు, ఆయన విడిపించేవాడు, ఆయన విడిపించేవాడు, ఆయన రక్షించేవాడు. ఈ విడిపించి రక్షించేటువంటి దేవుడు అంటున్నాడు, నేను నిన్ను విడిపించడానికి నీకు తోడై ఉన్నాను కాబట్టి భయపడకుము, భయపడకుము. చూడండి, రెండో